Audio Jungle. Audio Jungle.
Hi అండి, Mana godarolla ammai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో బాగా నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేనైతే లాస్ట్ వీడియోలో మేము మార్కెట్ నుంచి తెచ్చుకున్న ఫిష్ని ఎలా స్టోర్ చేసుకుంటాము, ఎలా క్లీన్ చేసుకుంటాము అని చూపించాను. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి. ఒకసారి మన ఛానల్ కూడా చెక్ చేయండి. Maldives సంబంధించిన వీడియోస్ అన్నీ ఉంటాయి. అలాగే ఈ వీడియోలో నేనైతే ఆ fish తోటి కర్రీ చేస్తున్నాను. కొంచెం మన ఇండియన్ స్టైల్ని యాడ్ చేస్తున్నాను అనమాట దీంట్లో. ప్లస్ ఏమో అది పులుసు కానీ కూర స్టైల్లో ఉంటుంది, కానీ పులుసు టేస్ట్ అయితే వస్తుందండి సూపర్. పులుసు టేస్ట్ ఎలా వస్తుందో నేను ఈ వీడియోలో చెప్తాను. నేను తీసుకున్న అది ఏంటంటే fish అర కేజీకి పైన ఉంది కాబట్టి రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నాను అనమాట. ఇవైతే బిలింబికాయలు అనమాట. ఇక్కడ Maldives లో ఇంటికో చెట్టు ఉంటుంది. మన India లో అయితే కేరళలో దొరుకుద్దని విన్నాను నేను. ఈ కాయలు హెల్త్కి మంచివి అన్నారని చెప్పేసి ఎప్పుడు పడితే అప్పుడు అవి దొరికినప్పుడల్లా వేసేస్తూ ఉంటాను నేను, ఎందులో కొందులో పప్పులో కానీ ఇందులో కానీ. నేనైతే ఉల్లిపాయలు కట్ చేసేసుకుంటున్నాను. ఆ కాయలు శుభ్రంగా కడిగేసి అవి కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఈ కాయలు అయితే స్టార్ ఫ్రూట్ ఐడియా ఉన్న వాళ్ళకి ఐడియా ఉంటుంది. సేమ్ ఇంచుమించు అదే టేస్ట్ ఉంటుంది. వాటర్ వాటర్గా ఉంటుంది అనమాట. నొక్కితే ఇలా వాటర్ వస్తుంది. నేను fish అయితే రెడీ చేసేసుకున్నాను. ఫిష్ని నేను రెండు మూడు గంటల ముందు తీసి పెట్టుకుంటానండి. ఎందుకు అంటే fish అది గట్టిగా ఉంటుంది కదా ఫ్రీజర్లో పెట్టడం వల్ల, కొంచెం నార్మల్ స్టేట్కి రావడానికి అని చెప్పేసి ఫిష్ని నేను తీసేసి పెట్టేసుకుంటాను ముందే. తర్వాత నేనైతే ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులో ఆయిల్ వేసేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఎందుకంటే మనం ఆల్రెడీ ఫిష్లో మ్యారినేషన్ చేసినప్పుడు సాల్ట్ అనేది యాడ్ అయ్యి ఉంటుంది కాబట్టి కొంచెమే వేసుకున్నాను నేను. తర్వాత కారం ఉప్పు కూడా కొంచెం పడితే యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ముందే ముక్కలకు పెట్టేసి ఉన్నాయి కాబట్టి తక్కువ ఎక్కువలు అయితే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. నేను ముక్కలు అయితే వేసేసానండి. ముక్కలు వేసేసి కొంచెం అటు ఇటు కలుపుతున్నాను అనమాట. నేను కొంచెం గట్టిగానే కలుపుతున్నాను, ఎందుకంటే fish విరగదని నాకు గట్టిగా నమ్మకం. కొంచెం గట్టిగా ఉంటుంది ముక్క, విరగదనమాట. తర్వాత నేను అలా వేసేసిన తర్వాత కొంచెంసేపు మగ్గడానికి అని చెప్పేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచాను అనమాట సిమ్లో. మూత పెట్టిన తర్వాత నేను ఏం చేస్తానంటే ఫైవ్ మినిట్స్ అయిపోయాక మూత తీసేసి చూసాను అనమాట. తర్వాత ఇంకొంచెం మగ్గడానికి అని చెప్పేసి ఆ మసాలాలు ఇంకా fish లోపలికి వెళ్ళడం కోసం అని చెప్పేసి అందులో వాటర్ వేసుకుంటున్నాను అనమాట. కొంచెం వాటర్, ఎక్కువ వాటర్ కాదు. కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొంచెం సేపు ఒక ఐదు నుంచి పది నిమిషాలు, ఐదు ఒక ఐదు నిమిషాలు మగ్గిస్తానండి. ఆ ఐదు నిమిషాలు మగ్గిపోయిన తర్వాత కొంచెం బబుల్స్ వచ్చాక నేను ఏం చేశానంటే నాకు కొంచెం కారము ఉప్పు తక్కువగా అనిపించి నేను కొంచెం యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం పులుపు వేస్తున్నాం కాబట్టి కారం అనేది ఎక్కువ ఉండాలని కారం వేసాను. తర్వాత కొంచెం బబుల్స్ వచ్చినాయి చూసారా, బబుల్స్ వచ్చిన ఈ స్టేజ్లో అయితే నేను మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బిలింబికాయలు, అవి అయితే వేసేసుకున్నాను అనమాట.
కూరకి కానీ పులుసుకి ఏమాత్రం తీసిపోదండి. సేమ్ మన ఆంధ్ర స్టైల్లో చింతపండు వేసి పులుసు ఎలా పెట్టుకుంటామో చేపల పులుసు సేమ్ అదే టేస్ట్ వస్తుంది. అసలు ఇందులో ఏ మార్పు ఉండదన్నమాట. అలా ఉంటుంది మన కర్రీ అంటే. అందుకనే అన్నాను మన మాల్దీవియన్ ఫిష్కి ఇండియన్ టచ్ అనమాట ఇది. ఇందాకే చూసారా, అలాగా కొంచెం ఉడుకుతున్నప్పుడు లాస్ట్లో నీ ఆయిల్ అది పైకి వచ్చేసాక నేను కొత్తిమీర కూడా వేసేసాను అనమాట. కొత్తిమీర వేసేసాక కొంచెం ఇంకా ఒక టూ మినిట్స్ ఉంచాను అనమాట. ఆ టూ మినిట్స్ అయిపోయాక స్టవ్ కట్టేసాను. తర్వాత నేను ఏం చేశానంటే మనం కట్ చేసిన బిలింబికాయలు ఉన్నాయి కదా ముక్కలు, వాటిని చూస్తే ఇంకా మిగిలినవి అనమాట.
కంటున్నారా?
నాకైతే నోరు ఆగట్లేదు. నేను ఏం చేసేసానంటే గబగబా ఉప్పు కారం వేసేసుకుని నోట్లో పడేసుకున్నాను అనమాట. నాకు పుల్లగా ఉన్నాయి తినడం అంటే ఇష్టం, అట్లా చూడగానే మనసు ఆగలేదనమాట అసలు. తర్వాత ఏం చేశానంటే కర్రీ అంతా ఫైనల్ అయిపోయింది, కట్టేసాను స్టవ్. చూసారా అది ఇంకా వస్తున్నాయి బబుల్స్ వేడి మీద. నేను ఇప్పుడైతే అన్నం పెట్టేసుకుంటున్నాను అనమాట. వేడి వేడి అన్నంలోకి చేపల పులుసు వేసుకుని, అదే చేపల కూర చేపల పులుసు రెండు కలగలిపింది వేసుకుంటే తింటే సూపర్ ఉంటుందండి. సూపరో సూపర్ అసలు టేస్ట్ అయితే. ఉప్పు కానీ కారం కానీ పులుపు కానీ అన్నీ సమపాళల్లో పడ్డాయి అన్నమాట. నేనైతే ఫిష్ కర్రీని ఇలాగే చేస్తానండి. మామూలుగా అయితే చింతపండు వేస్తే కొంచెం హెల్త్కి మంచిది కాదు అంటున్నారని న్యాచురల్గా పులుపు వేసుకుంటున్నాను అనమాట. ఇదైతే లాస్ట్లో ఎందుకు వేసానంటే ముక్క అనేది గమ్మున ఉడికిపోద్దని లాస్ట్లో వేసాను అనమాట, తెలియడం కోసమని. నా కర్రీ అయితే సూపర్ వచ్చిందండి. అలాగే మనం ఛానల్ ఎవరికైనా మన ఛానల్లోని వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియోని చూసినందుకు చాలా ధన్యవాదాలండి. Thank you, thanks for watching.